హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, నేను బయట వెళ్ళొచ్చాను. చూడండి, ఇది వదిలే కొందరికి ఫస్ట్ ఫైటింగ్. దీనికి కాని కుక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దావుట్ల పైకి ఫైటింగ్ పోతుంది. Lucky రాయిడా రా ఇంట్లోకి. ఇది వదిలిన తక్షణం మిద్దెపైకి కూడా పోతుంది ఫ్రెండ్స్, చూడండి. రా Lucky దా. చెప్పాను కదా దానికి ఫేవరెట్ అనేసి, మిద్దె పైన ఉంటే దానికి చాలా ఇష్టం అనేసి. మన లక్కీకి ఇప్పుడు పాపం ఫ్రెండ్స్ దిగో చాలా లేదు ఫ్రెండ్స్, అంతా వేరే పక్క పోయిండాయి కదా, దీనికి బెజార్ అయిపోయింది ఇప్పుడు. సరే పద ఇంటికి. వీటికి చాలా మంచి మంచి అలవాట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ లక్కీకి వచ్చేసి, ఈ పప్పీలకు వచ్చేసి అతి తెలివి జాస్తి. కొంతమంది కామెంట్లో వేరే వీడియోలో అడిగారు, ఏంటి ఇది బయట ఉంటుంది మీ ఈ పప్పి అనేసి. లేదు, అది ఇంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని ఎప్పుడూ బయట పెట్టిందంతా లేదు. చూడండి, ఆ సోఫాల పైకంతా కూడా ఎక్కి కూర్చుంటుంది అది. పద ఇంట్లోకి, లే పద ఇంట్లోకి, పద. చూడండి ఫ్రెండ్స్, ఇంటి లోపలనే ఉంటుంది ఇది. రూమ్లోకి పద, రా రా Lucky, Lucky దాయిడా Lucky. చూశారు కదా ఫ్రెండ్స్, Lucky బెడ్ పైన వచ్చి పడుకుంటుంది. చాలామందికి కొంచెం డౌట్గా ఉంది, ఇది ఎప్పుడు బయట ఉంటుంది. అదే అంటే నీళ్ళల్లో అంతా తడిసిపోయి ఉంటుంది ఫ్రెండ్స్ ఇది అప్పుడప్పుడు. అది నేను అట్లా టైంలో వీడియోలు తీసి అట్లే అప్లోడ్ చేస్తాను.
ఆ వీడియోలో అలాగే అప్లోడ్ చేస్తాను కాబట్టి కొంతమందికి డౌట్ వచ్చేసి ఏంటి అంత గలీజ్గా ఉంది Lucky, దాన్ని బయట పెట్టేస్తారని అడిగారు. అది లోపల బెడ్లోనే వచ్చి పడుకుంటుంది, అలాగే సోఫాల పైన అంతా పడుకుంటుంది ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ మరిన్ని మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. మన Lucky ఫ్రెండ్స్వి మనము దగ్గర దగ్గర 6-7 కుక్కలు సాకుతూ ఉంటాం ఫ్రెండ్స్ ఇంటి బయట అయితే. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Please miss చేయకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.